నన్ను పెళ్లి చేసుకున్నవాడు ఇంతకు ముందే ఇంకొకరికి భర్త అని నాకు తెలిసే లోపే నాకు పెళ్ళైపోయిందని అంటోంది లావణ్య. భర్త వల్ల మోసపోయానని తనకి న్యాయం చేయండి అని చెప్పేసి కోరుకుంటోంది.
మా హస్బెండ్ అంటే పాప పుట్టిన తర్వాత ఇంకా సరిగ్గా పట్టించుకోకపోవడం, ఇంకా కొన్ని అప్పులు కట్ట తీసుకొని అవి కట్టడం మానేసి, తను ఇష్టం వచ్చిన టైంకి రావడం, ఇష్టం వచ్చిన టైంకి వెళ్ళడం.
ఇదేంటంటే మీరు లవ్ మ్యారేజ్ అరేంజ్డా?
లవ్ మ్యారేజ్ అండి.
మీ ఏజ్ ఎంత? ఆయన ఏజ్ ఎంత?
నాది ట్వంటీ ఫైవ్ అండి.
బానే.
ఆయనదేమో థర్టీ నైన్ అండి.
థర్టీ నైన్ ఇయర్స్ అమ్మా.
ఒక వ్యక్తి నీకు I love you చెప్తే పెళ్ళయిందా లేదా అని కూడా కనుక్కోలేదా మీరు?
అడగలేదు మేడం.
ఎందుకు అడగరమ్మా? అది బేసిక్ క్వశ్చన్ కదా. సార్ మీకు ముప్పై ఏళ్ళు వచ్చినాయి కదా, పెళ్ళయిందా లేదా, అంతకుముందు ఎవరు లవర్ లేరా, నన్ను ఎందుకు లవ్ చేస్తున్నారు, ఏదో రీజన్ ఉండాలి కదా మిమ్మల్ని లవ్ చేయడానికి. మీ స్పెషాలిటీ అంటే నువ్వు మంచిదానివి నాకు నచ్చేసావు అనగానే నమ్మేసావా? నువ్వు I love you చెప్పకుండానే బైక్లు ఎక్కి తిరుగుతున్నావు, మాట్లాడుతున్నావు, ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేసావు. ఎందుకు అంటే ఆయన ఒక I love you చెప్పేశాడు, ఇంకొకటి ఇంట్లో చేసుకుంటాను ఇంట్లో ఒప్పించి అన్నాడన్న ఒక్క నమ్మకంతో.
అవును మేడం.
చదువుకున్నావు కదా నాన్న?
చదువుకున్నాను.
కొలీగ్ లాగా నువ్వు పెట్టే ట్యాగ్ ఏంటంటే కొలీగ్ లాగే. ఎవరు చూసుకున్నారమ్మా నీ ఎదుగుదల అంతా పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు ఎవరు?
ఆయనైతే చూసుకున్నారండి, ఇంటర్ వరకు చూసుకున్నారండి.
చాలా గ్రేట్ కదమ్మా.
ఎవరికి కూడా చెప్పలేదండి.
ఏది బైక్ మీద తీసుకెళ్తే అమ్మా నాన్న ఉన్నంత ప్రేమ నీకు కనిపించింది అనిపించింది.
అంటే చేతులు పట్టుకుని అలా పట్టుకుని మేడం, కేరింగ్ అలా చూపించాను మేడం.
కేరింగ్, రోడ్డు దాటించటాలు,
ఎంతమందిని దాటించాడు?
మీరు పెళ్ళి ఎప్పుడు చేసుకున్నారు చెప్పండి?
జనవరి ట్వంటీ త్రీలో చేసుకున్నాను.
ఎలా?
ఎక్కడ?
ఇక్కడ ఇంట్లోనే మేడం. ఆయన బర్త్డేకి సర్ప్రైజ్గానే నేను ఇచ్చాను మేడం.
ఏమిచ్చావు?
ఆయన బర్త్డే బర్త్డే అనుకుని నేను ఇంట్లోనే చేసుకున్నాను మేడం. అతను రూమ్ తీసుకుని ఉండేవాడు మేడం.
ఏం చేసుకున్నావు?
అతను బర్త్డే అనుకుని నేను కేక్ కటింగ్ చేయించాను మేడం. ఆ రోజు కటింగ్ చేస్తే కళ్ళు మూసుకుని నీకు ఒక సర్ప్రైజ్ అనుకుని తాళి కట్టేశాను మేడం.
సో నీ ఆరు నెలల్లో రెండు బర్త్డేలు అయిపోయినాయి కదమ్మా. ఒక బర్త్డేకి అతను ప్రపోజ్ చేశాడు, రెండో బర్త్డేకి నువ్వు ప్రపోజ్ చేయకపోయినా కూడా బలవంతంగా నీకు తాళి కట్టాడు, అంతే అనుకోవాలి.
అప్పుడే ప్రపోజ్ చేసింది, ఆయన సర్ప్రైజ్ చేశాడు.
నువ్వు ఎస్ అన్నావమ్మా?
అవును సార్.
మరి ఆ ఇంట్లో వాళ్ళకి కాకపోతే ఇతనన్న వీళ్ళ అమ్మ నాన్నకి ఇంటికి తీసుకెళ్ళని చెప్పేసి వెళ్ళాలి కదా, పెళ్ళి అయిపోయింది కదా, ఇద్దరు వర్కింగే.
తీసుకెళ్ళేవారండి.
వాళ్ళ ఇంటికి వెళ్ళావా?
వాళ్ళ ఇంటికెళ్ళేదాన్నండి. తీసుకెళ్ళేదాన్ని. వాళ్ళు నాకైతే నిజమేం చెప్పలేదండి.
ఏమి నిజం? పెళ్ళయిందనే?
పెళ్ళయిన సంగతి, రెండు పెళ్ళిళ్ళు అయిన సంగతి నాకు వాళ్ళు నాకు చెప్పలేదు.
రెండు పెళ్ళిళ్ళ?
రెండు పెళ్ళిళ్ళ? నువ్వు లవర్ కా లవరు వైఫ్ నువ్వు కాదా ఇక్కడ?
లేదు మేడం.
ఆయనకి ఆల్రెడీ ఓ పెళ్ళై పిల్లలు ఉన్నారా?
ఆ! ముందు భార్య చనిపోయిందంటండి.
ఓకే.
మళ్ళీ సెకండ్ మరదలతోటి ఉన్నారంటండి.
ఇప్పుడు నువ్వు థర్డ్ వన్నా?
ఇప్పుడు థర్డ్ వన్.
రెండు పెళ్ళిళ్ళు మేడం, పాస్ట్లో రెండు, ఇప్పుడు థర్డ్.
నాకు అదైనా ప్రెగ్నెంట్ టైంలోనే థర్డ్ మంత్ ఎండ్‌కి తెలిసింది మేడం.
నమస్తే, ఇది కథ కాదు జీవితం కార్యక్రమానికి స్వాగతం. ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
లావణ్య గారు ఇక్కడ ఒక సమస్యతో రావడం అనేది జరిగింది. తనకి ఎలాంటి సమస్య వచ్చింది, ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటుందో అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి లావణ్య గారు,
నమస్కారం మేడం. నమస్కారం అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఎర్రగడ్డ నుంచి వస్తున్నాను.
ఎర్రగడ్డ నుంచి వస్తున్నారు. ఓకే, చెప్పండి అమ్మా, ఇక్కడ వరకు రావడానికి కారణం ఏంటి?
మా హస్బెండ్ అంటే పాప పుట్టిన తర్వాత ఇంకా సరిగ్గా పట్టించుకోకపోవడం, ఇంకా కొన్ని అప్పులు కట్ట తీసుకొని అవి కట్టడం మానేసి, తను ఇష్టం వచ్చిన టైంకి రావడం, ఇష్టం వచ్చిన టైంకి వెళ్ళడం, ఇలా కొంచెం విసుగు.
సో ఇక్కడ మీ హస్బెండ్ ఇష్యూ గురించి మీరు ఇక్కడ రావడం అనేది జరిగింది.
అవును మేడం.
ఇదేంటంటే మీరు లవ్ మ్యారేజ్ అరేంజ్డా?
లవ్ మ్యారేజ్ అండి.
Love marriage. ఎన్నేళ్ల లవ్, పెళ్ళై ఎంతకాలం అవుతుంది?
అంటే టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఇక్కడికి వచ్చానండి. హాస్టల్కి వచ్చానండి. హాస్టల్కి వచ్చి నా జాబ్ పరంగా వచ్చానండి ఇక్కడికి. అంటే అంతకుముందు నేను వేరే చోటు చేశాను టూ ఇయర్స్. మళ్ళీ ఇక్కడికి వచ్చానండి. వచ్చి హాస్టల్లో ఉంటూ అంటే ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ డేస్ అవుతుందండి. ఈయన కొలీగ్ అని, అంటే వేరే వాళ్ళ ద్వారాగా వేరే వాళ్ళ ద్వారాగా నేను నెంబర్ తీసుకుని ఈయన కాంటాక్ట్ అయ్యానండి.
ఓకే.
అంటే కొలీగ్ లాగా ఆ విధంగా అండి. అయినాక మళ్ళీ తర్వాత ఆయనకి నా బిహేవియర్ కట్ అన్నీ నచ్చి, అంటే ఒక కొలీగ్ అని, అంటే బిహేవ్ తప్పుగా బిహేవ్ చేయడం అలా అలాంటిది ఏం లేదు మేడం.
మీరు జాబే జాయిన్ అవ్వలేదు కదా, అప్పుడే కొలీగ్ ఎట్లా అవుతాడు? జాబ్ కోసం కదా కాంటాక్ట్ అవుతున్నారు అందరినీ.
అవును మేడం.
ఈయన్ని జాబ్ ఇప్పిస్తానని.
అంటే నాకు జాబ్ ఉందా మేడం, జాబ్ ఉంటే నేను ఇక్కడికి వచ్చానండి.
ఈయన కూడా ఆఫీస్లో ఒక కొలీగ్ కింద లెక్క మీకు.
కొలీగ్ కాదు మేడం, వేరే వాళ్ళ ద్వారా నేను నెంబర్ తీసుకున్నా మేడం.
ఎందుకు తీసుకున్నారు?
అంటే ప్రాబ్లం వచ్చి కొంచెం పిల్లల పరంగా ప్రాబ్లం వచ్చి నేను తీసుకున్నా మేడం.
ఏ పిల్లలు?
ఆర్టిస్టిక్ ఉన్న పిల్లల ద్వారా.
ఆహా, మీరు ఆటిజం పిల్లలకి ట్రైనింగ్ ఇస్తారా? అదే స్పీచ్ థెరపిస్ట్ లాగా ఉంటారు.
అవునండి.
ఓకే.
అతను కూడా స్పీచ్ థెరపిస్టేనమ్మా, ఆడియాలజిస్టేనా అతను కూడా?
అవును సార్.
ఆడియాలజిస్ట్. అంతకు ముందు నుంచే ఉన్నాడు అతను?
అది నాకు తెలియదు సార్. అంటే వేరే చోట బాబుకి మాటలు బాగా వస్తున్నాయని నాకు కూడా కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుందని నేను వేరే డే కేర్ ఆవిడ దగ్గర నంబర్ తీసుకోవడం జరిగింది.
మీరు ఏం చదువుకున్నారమ్మా?
పీజీ చేశాను.
పీజీ చేసి ఇది ట్రైనింగ్ తీసుకున్నారు.
ఇది ట్రైనింగ్ డిగ్రీ నుంచి శ్రీనివాస్ రెడ్డి సార్ అని నాకు ట్రైనింగ్ ఇచ్చారు. ఫోర్ ఇయర్స్ అప్పటి నుంచి నేను చే
ట్రైనింగ్ తీసుకోవడం వల్ల వీళ్ళకి మీరు ఇస్తున్నారు. ఈయన కొంచెం ఎక్స్పర్ట్, సీనియర్. ఎంత త్వరగా ఒక బాబుకి ఎందుకు అంత మాటలు ఫాస్ట్గా వచ్చినాయి, ఒక సజెషన్ తీసుకుందామని నెంబర్ తీసుకుని మాట్లాడారా?
అవును మేడం.
అలా పరిచయం ఇద్దరు.
అవును మేడం.
ఓకే.
పరిచయం అయినాక మేడం తర్వాత నా బిహేవియర్ గట్రా నచ్చి ఇట్లా ప్రపోజ్ చేశారండి. అంటే జీవితాంతం నాతో ఉంటావా అని అడిగారండి. చచ్చేంత వరకు నాతో ఉంటావా అని.
ఎంత టైం పట్టిందమ్మా మీ మొదటి కాన్వర్జేషన్కి ఈ పెద్ద మాటకి?
అంటే జూన్‌లో పరిచయం అయ్యారండి. జూలై జూలై నెలలో నా బర్త్‌డేకి.
ఎంత పరిచయం అంటే ఫస్ట్ ఫోన్ కాల్కి అతను ఆ ప్రపోజల్కి ఎంత టైం ఉంది?
అంటే జూన్ నెలలో పరిచయం అయ్యారు సార్. మళ్ళీ జూలై నెల నా బర్త్‌డేకి మళ్ళీ ప్రపోజ్ చేశారు సార్.
మీ ఏజ్ ఎంత, ఆయన ఏజ్ ఎంత?
నాది ట్వంటీ ఫైవ్ అండి.
బానే.
ఆయనదేమో థర్టీ నైన్ అండి.
థర్టీ నైన్ ఇయర్స్ అమ్మా. తెలుసా నీకు?
ఫార్టీ ఇయర్స్ అతను.
నాకు తెలీదు సార్. అంటే ఈ జాబ్‌లో ఇంకా పెళ్లి చేసుకోకపోవడం అలా ఉంటది కదండీ! అంటే.
థర్టీ ఫైవ్ ఫార్టీలు ఉన్నా వాళ్ళు పెళ్లి చేసుకోకుండా ఉన్నారని
అంటే నాకు ఏజ్ నాకు తెలీదు మేడం.
మనిషి చూస్తే పెద్ద తరహాగా అనిపిస్తారమ్మా. ఎంత చాలా తక్కువ పర్సంటేజ్ ఏజ్ కనిపించకపోయే మనుషులు ఉండేది. బాగా సన్నగా ఉండి అట్లాంటి వాళ్ళకి ఏజ్ కనిపించదు. కొంత ఎస్టిమేట్ చేయడం ఓ ఫైవ్ ఇయర్స్ తేడా ఉండొచ్చు. మీరు చెప్తున్నది ఇప్పుడు ట్వంటీ వన్ అంటే ఆయనకి అప్పటికి థర్టీ సిక్స్ థర్టీ ఫైవ్ అయితే ఉంటాయి. థర్టీ ఫైవ్ ఇయర్స్ నీకంటే టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ పెద్ద వ్యక్తి.
అంటే నేను అప్పుడే ఏజ్ అడిగితే నాకు థర్టీ ఇయర్స్ అలా చెప్పారు మేడం.
మరి మీకు ఇప్పుడు దాకా మ్యారేజ్ అవ్వలేదా నువ్వు అడగలేదా?
ఆహ్, మామూలుగా నేనేమి అడగలేదండి. మామూలుగా నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్తున్నాను. నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటాను.
మీ అమ్మ వాళ్ళది ఏ ఊరమ్మా?
మాకు అమ్మ నాన్న లేరండి, చనిపోయారండి.
బ్రదర్ సిస్టర్స్ అమ్మా?
ఆ! ఇద్దరు బ్రదర్స్ ఉన్నారండి.
వాళ్ళతో నీ కాంటాక్ట్ కాంటాక్ట్ సో అప్పుడు నాకు కన్ఫ్యూజన్గా ఉందమ్మా, అప్పుడు అతని వయసు ఎంత, నీ వయసు ఎంత?
ఉన్నారండి. హ్మ్.
అప్పుడు ఇద్దరికి ఫిఫ్టీన్ ఇయర్స్ వదిలేసేయమ్మా.
అతని ఏజ్ నేను అడగలేదు సార్.
కానీ వాస్తవమైనటువంటి ఏజ్ ఎంత? నీకు చెప్పడం థర్టీ అన్నాడు, కానీ అప్పటికే అతనికి ఏజ్ ఎంత? థర్టీ ఫైవా?
ఇప్పుడు థర్టీ నైన్ సార్.
ఇప్పుడు థర్టీ నైన్. ఇప్పుడు నీదెంత?
నాది ట్వంటీ ఫైవ్ సార్.
ఇద్దరికి ఫిఫ్టీన్ ఇయర్స్ గ్యాప్ ఉంది. సో
అప్పటికంటే త్రీ ఇయర్స్ బ్యాక్ స్టోరీ. ఆయన థర్టీ సిక్స్, ఈవిడికి ట్వంటీ వన్ అట్లా ఉంది.
అంటే అలా అనిపించడా అమ్మా చూడటానికి ఆ వయసు బట్టి అలా అనిపి అలా అనిపించడు.
అలా అలా అనిపించలేదు సార్.
ఎంత ఏజ్ చెప్తే అంతే అనిపిస్తాడు.
ఈ జాబ్ పరంగా అంటే కొంచెం ఏజ్ ఉండి చేసుకుంటారు కదా మేడం. అంటే కొంచెం అలాగా అలా ఉండి
ఒక వ్యక్తి నీకు I love you చెప్తే పెళ్ళయిందా లేదా అని కూడా కనుక్కోలేదా మీరు?
అడగలేదు మేడం.
ఎందుకు అడగరమ్మా? అది బేసిక్ క్వశ్చన్ కదా. సార్ మీకు ముప్పై ఏళ్ళు వచ్చినాయి కదా, పెళ్ళయిందా లేదా, అంతకుముందు ఎవరు లవర్ లేరా, నన్ను ఎందుకు లవ్ చేస్తున్నారు, ఏదో రీజన్ ఉండాలి కదా మిమ్మల్ని లవ్ చేయడానికి. మీ స్పెషాలిటీ అంటే నువ్వు మంచిదానివి నాకు నచ్చేసావు అనగానే నమ్మేసావా?
అలా నమ్మలేదు మేడం. అంటే ఈ జాబ్ పరంగా నేను డ్రెస్సింగ్ స్టైల్స్ కట్ట నేను మామూలుగా వేసుకొని ఇంక నా పద్ధతి ఇంతే అండి. నాకు ఏంటంటే నాకు మా అమ్మ నాన్న లేరు కాబట్టి ఒక అమ్మ నాన్నలా చూసుకుంటున్నారు కాబట్టి తనని ఇష్టపడటం జరిగిందండి.
ఇది ఆ నెల రోజుల్లోనే అమ్మా నాన్నలా చూసేసుకున్నాడమ్మా.